Hello hi friends, welcome back to Niran Naini vlogs. ఈరోజైతే మనం క్లాస్లో ఫోన్లో ఉన్న డిజైన్ని డిజైన్ పేపర్ మీదకి ఎలా తెచ్చుకోవాలన్నది చూద్దాం. ఫోన్లో ఉన్న డిజైన్ని గీసుకోవడానికి ఫస్ట్ అయితే బ్రైట్నెస్ని ఎక్కువ పెట్టుకోవాలి. ఆ తర్వాత కొంచెం చీకటిగా ఉన్న ఉండేట్టు చూసుకొని దానిపైన ట్రేసింగ్ పేపర్ పెట్టుకోవాలి. చూడండి, మనం జూమ్ చేసుకుంటే ఎక్కువ, మనం చిన్నగా గీసుకోవాలనుకుంటే చిన్నగా గీసుకోవచ్చు, పెద్దగా గీసుకోవాలంటే పెద్దగా. మనం డ్రాయింగ్ ఎలా చేసుకోవాలి అన్నదాన్ని మనం చూజ్ చేసుకోవాలి. నేనైతే ఈ మెథడ్లో చూసుకుంటున్నాను. చూడండి, ట్రేసింగ్ పేపర్ పెట్టితే కూడా మనం ఏ షేప్లో కావాలనుకుంటే ఆ సైజులో తీసి చేసుకోవచ్చు. ఇలా పెట్టి పెన్సిల్తో డ్రా చేయడమే. అది మనం స్క్రీన్కి ఆనిచ్చినాం అనుకోండి, చేయిని టచ్ చేస్తే స్క్రీను కిందికి మీదికి అవుతుంది. మళ్ళీ మనం చేసుకున్న సైజులో రాదు డ్రాయింగ్. కాబట్టి ఒకే సైజులో ఉండేట్టుగా చూసుకొని గీసుకోవాలి, డ్రా చేయాలి. చూడండి నేను ఎలా చేస్తున్నానో. అలా బ్రైట్నెస్ తగ్గిపోయినప్పుడు మనం ఫింగర్తో టచ్ చేసి పెట్టుకోవాలి. అలా అయితే మళ్ళీ బ్రైట్నెస్ పెరుగుతుంది. ఆటోమేటిక్ బ్రైట్నెస్ ఉంచుకోకూడదు. గీసుకునే విధంగా గీసుకోండి. కొంచెం చీకటిగా ఉన్న ప్లేసులను ప్లేసులను అయితే బ్రైట్నెస్ ఉండి వైట్ పేపర్ మీద చాలా చక్కగా అవుపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ టిప్ అయితే చాలా యూజ్ అవుతుంది. మనకి ఏదైనా డిజైన్ కావాలి, మనకు డ్రా చేయరావడం లేదు అనుకున్నప్పుడు ఫోన్ నుంచి మాత్రం ఇది కాపీ చేసుకోవచ్చు. ఇదే విధంగా చాలా డ్రాయింగ్స్ చే మన పేపర్పై చేసుకొని మనం ప్రింట్ వేసుకోవచ్చు క్లాత్ మీద. నేనైతే మా స్టూడెంట్స్కి రికార్డ్ కోసమని గొలుసు కుట్టేయమని డ్రా చేస్తున్నాను. ఈ టిప్ కొందరికైనా ఉపయోగపడుతుంది కదా అని అయితే వీడియో చేశాను. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనుకుంటే, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ మాత్రం చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొకరు కూడా చూడడానికి వీలుంటుంది. ఈ టిప్ అయితే బిగినర్స్ వాళ్ళకైతే చాలా యూజ్ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళకి కరెక్ట్గా డ్రాయింగ్ వేయడం రాదు కాబట్టి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.